Now own agri farm plot at just rupees 3,70,000 at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
టెక్నికల్గా ప్రతిపక్షందే నంద్యాల సీటు అయినా మనం గెలిచి జెండా ఎగురవేయాలనే సిద్ధాంతంతో ముందుకు పోతోంది అధికార తెలుగుదేశం పార్టీ. అందరికీ మంత్రి పదవులు, కాంట్రాక్టులు అని చెప్పి చివరకు నలుగురికి మంత్రి పదవులు ఇచ్చి కిక్కురు మనకుండా పార్టీలో ఉండేలా చేశారు సీఎం చంద్రబాబు. ఇప్పుడు వారి పరిస్థితి కక్కలేక మింగలేక అన్న చందంగా తయారైంది. అయితే తాజాగా వైఎస్ vijayamma ను రంగంలోకి దించి భూమా కుటుంబానికి నంద్యాల సీటు వదిలేలా ఒత్తిడి తీసుకురావాలని అధినేత ప్లాన్ వేశారు. దీనికి అనుగుణంగా కొంతమంది నాయకులకు ఈ పనిని అప్పచెప్పారట సీఎం. ముఖ్యంగా కోళ్ల పందాల గురించి, పందుల పందాల గురించి మాట్లాడి హాట్ టాపిక్ అయిన కేంద్ర మంత్రికి ఛాన్స్ ఇచ్చారట. ఆయన వస్తే ఇంకా దారుణంగా ఉంటుందని జిల్లా నాయకత్వం ఆందోళన చెందడంతో మరో నేతకు ఈ కీలక బాధ్యతలు అప్పచెప్పారట సైకిల్ నాయకులు. అయితే కాటసాని ద్వారా రాయబారం, ఆ తరువాత వైఎస్ vijayammaతో చర్చలు, ఆపై నంద్యాల ఏకగ్రీవ ఎన్నిక అనేది టీడీపీ మాస్టర్ ప్లాన్. కానీ ఈ ప్లాన్ బెడిసికొట్టింది. పార్టీలో bhuma family క్రియాశీలకంగా ఉంటారు అనుకున్న సమయంలో ముగ్గురు పార్టీ మారడంపై జగన్ ఇంకా అసంతృప్తితోనే ఉన్నారట. రాజకీయం వేరు, బంధుత్వం వేరు. శుభకార్యానికి పిలిస్తే వెళ్తాం, అంతేగాని రాజకీయాలను, పార్టీలను, సీట్లను త్యాగం చేయమని సంకేతాలు vijayamma ద్వారానే రాయబారం తీసుకువచ్చిన వారికి అందాయట. ముందుగానే దీనికి ఎటువంటి హామీ vijayamma ఇవ్వకపోవడంతో టీడీపీ నాయకత్వం కూడా డైలమాలో పడింది. ఇక నేరుగా సంకేతాలు రావడంతో తమ్ముళ్ల ఆశలు అడియాసలయ్యాయి. అందుకే జగన్ ఇక నేరుగా పోటీకి రెడీ అవుతున్నారని మంత్రి అఖిలప్రియకు, ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకుంటున్న బ్రహ్మానందరెడ్డికి క్లారిటీ వచ్చింది అని చర్చించుకుంటున్నారు జిల్లా నాయకులు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.